అందుకే దావీదు అంటున్నాడు, నీ పరిశుద్ధాత్మను నా నుండి తీసివేయదు. ఒకవేళ తీసివేస్తే ఇప్పుడు నేను ఎలా ఉన్నానో అంతకంటే నేను పాపంలోనికి, భ్రష్టత్వంలోనికి వెళ్తాను. నీ పరిశుద్ధాత్మ నాలో ఉంటే, నాతో ఉంటే నన్ను మరలా నూతనమైన వాడుగా మారుస్తాడు. పాపం చేసిన తర్వాత తన కుమారుడు ఏడు అంటే చ ఆ కుమారుణ్ణి మొత్తినప్పుడు దావీదుకు బెత్షెబాకు మొదట పుట్టిన కుమారుడు కదా, ఆయన రోగగ్రస్తుడిగా ఉన్నప్పుడు ఆయన ఇంట్లోనికి వెళ్ళి ఏడు దినములు ఉపవాసం చేస్తాడు దావీదు. కానీ ఏడవ దినమున చనిపోతాడు ఆ బిడ్డ. చనిపోయినప్పుడు పని వాళ్ళు భయపడతారు. ఈ ఏడు రోజులు అయ్యా రాజుగారు మీరు అన్నం తినండి అంటే అన్నం తినలేదు, మంచినీళ్ళు తాగలేదు. కానీ ఎప్పుడైతే వారు ఆ బిడ్డ చనిపోయాడని వారు అనుకుంటున్నారు, వారు అనుకుంటున్నారు బిడ్డ చనిపోయాడని చెప్తే రాజు ఏమైనా చేసుకొని చనిపోతాడేమో, కాబట్టి రాజుకు తెలియదు, కానీ చెప్పాలి, ఎలా చెప్పాలి అని వారు మాట్లాడుకుంటుంటే మహాజ్ఞానము కలిగిన దావీదు బిడ్డ చనిపోయినా అని తెలుసుకొని వెంటనే లేచాడు, తలస్నానం చేశాడు కదా, మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని చిత్తం ఇది, నా కుమారుడు చనిపోవడం అది దేవుని చిత్తం. నీ చిత్తానికి విరోధంగా నేను ఎలా మాట్లాడగలను? నీ చిత్తానికి విరోధంగా నేను ఎలా కదా నిన్ను ప్రశ్నించగలను? అంటే దేవుని బిడ్డలారా, ఆయన అంతరంగం పాపం చేసిన తర్వాత కూడా ఆయన దేవుని పోలికగా మార్చబడ్డారు. ఒక మాట నేను చెప్పి ముగిస్తాను. కీర్తనల గ్రంథం ఇరవై ఆరో కీర్తన. మనకందరికీ దావీదు పాపం అనగానే యాభై ఒకటో కీర్తన గుర్తొస్తుంది కదా. ఇరవై ఆరో కీర్తన ఒకసారి మీరు చూసినట్లయితే మొదటి వచనం నుండి చదవండి. యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము, ఏమియు సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. యెహోవా, నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము. నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకొని ఉన్నాను, నీ సత్యము అనుసరించి నడుచుకొనుచున్నాను. పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను, వేషధారులతో పొందు చేయను. దుష్టుల సంగము నాకు అసహ్యము, భక్తిహీనులతో సాంగత్యము చేయను. నిర్దోషినని నా చేతులు కడుగుకొందును. చాలండి. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ అంటున్నాడు, దేవా నన్ను పరీక్షించు, పరిశోధించు. అక్కడ అంటున్నాడు పరిశీలించి పరిశోధించుము అని అంటూ నా అంతరింద్రియములను నా హృదయమును పరీక్షించు, నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకొని అన్నాడు. ఎందుకు నీ కృప నా కన్నుల ఎదుట ఉందంటే, ఎదుగో నువ్వు నాతాను చేత గద్దించావే, ఆ నరుడు ఎవరో కాదు, నీవే పాపం చేసి బెత్షెబా నిమిత్తం ఉరియాను చంపించావు కదా, ఆ నరుడవు నీవే అన్నప్పుడు నేను అక్కడ కన్నీళ్ళు విడిచి ప్రార్థించాను, అక్కడ నా పాపమును ఒప్పుకున్నాను, అక్కడ నేను పశ్చాత్తాపపడి ప్రభువా నీ ఆత్మను నా నుండి దూరము చేయకమని ప్రార్థించినప్పుడు నువ్వు కృపతో నన్ను కనికరించావు కదా, ఆ కృపను నేను మర్చిపోలేదు, ఆ కృపను నేను విడిచిపెట్టలేదు. నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకొని అది గుర్తు చేసుకుంటున్నాను. నా ప్రతి కన్ను, నా ప ప్రతి కన్ను దృష్టి, నా ప్రతి నడక, ప్రతి క్షణము, ప్రతి దినము, ప్రతి గంట నీ కృపను జ్ఞాపకం చేసుకుంటూ భయముతో వణుకుతో నా పరిశుద్ధతను నేను కాపాడుకుంటున్నాను. పరిశుద్ధాత్మ దేవునికి తన జీవితాన్ని అప్పగించాడు. పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరించిన విధముగా, గద్దించిన విధముగా, ప్రవక్తల ద్వారా, మనుషుల ద్వారా గద్దిస్తున్న ప్రతిసారి ఆయన పరిశుద్ధాత్మ దేవుని ఆలోచనలకు లోబడుతూ ఆయన జీవించాడు. అందుకే ఆయన దేవుని యొక్క హృదయానుసారుడిగా, దేవుని చిత్తం అంతటిని నెరవేర్చిన వాడుగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యం వింటున్న నీవు, నేను, మనందరము కూడా మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభు యొక్క ఆ పోలికగా మార్చబడాలి. అంటే పరిశుద్ధాత్మ అభిషేకం చేత మనం నింపబడాలి. ఆయన లేకుండా కొంత పరిశుద్ధత ఉండొచ్చు కదా, తినక అంటే అపవిత్రమైనది తినకపోతూ ఉండొచ్చు కదా, తాగకపోతూ ఉండొచ్చు, వ్యభిచారం చేయకపోతూ ఉండొచ్చు, అయితే సిగరెట్లు తాగకుండా ఉండొచ్చు, అబద్ధాలు చెప్పకుండా ఉండొచ్చు. కానీ సంపూర్ణమైన పరిశుద్ధులుగా ఉండలేం, సంపూర్ణమైన పరిశుద్ధులుగా ఉండలేం. కాబట్టి మనందరం కూడా పరిశుద్ధ ఆత్మ చేత నింపబడి క్రీస్తు యొక్క పోలికలోనికి, అంటే పరిశుద్ధతలోనికి మార్చబడుటకు పరిశుద్ధ ఆత్మదేవుడు తన కృపా సహాయము మీకు నాకు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.